మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
భక్తులతో మనవి చేయనిదేమనగా, తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో వెలసిన ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానము ఎంతో ప్రసిద్ధిగాంచింది. నవనారసింహ క్షేత్రాల్లో ఒకటిగా ఈ దేవస్థానం ఎంతో ప్రసిద్ధిగాంచింది. ముఖ్యంగా గోదావరి నది తీరమున వెలిసినందున తీర్థరాజము కూడా ఎంతో ప్రసిద్ధిగాంచి దక్షిణ కాశీగా పిలువబడుతున్నది. ధర్మపురి దేవస్థానంలో ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా నరసింహ నవరాత్రులు అత్యంత వైభవంగా కన్నుల పండుగగా తేదీ 16/5/2024 నుండి ప్రారంభించబడినాయి. 9 రోజుల పాటు ఈ నవరాత్రోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నాయి. ముఖ్యంగా ఈ నవరాత్రోత్సవాల్లో మహారాష్ట్ర నుండి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. ధర్మపురి పట్టణ ప్రజలకు నవరాత్రోత్సవాలు స్వామివారికి ఎంతో ఇష్టమైన వారికి ఈ ఉత్సవాలు. ఈ ఉత్సవాల సందర్భంగా భక్తుల సౌకర్యార్థం దేవస్థానం పక్షాన ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేయబడుతున్నాయి. ముఖ్యంగా ఈరోజు ఇప్పుడే కొద్దిసేపటి క్రితం సహస్ర కలశాలతో స్వామివారికి అత్యంత వైభవంగా కలశాభిషేకం నిర్వహించబడినది. వేల సంఖ్యలో భక్తులు స్వామివారి దర్శనార్థం విచ్చేయినారు. అదేవిధంగా రేపు అనగా తేదీ 18/5/2024 శనివారం రోజున అత్యంత వైభవమైన చందనోత్సవ కార్యక్రమము సంవత్సరానికి ఒకే రోజు నిర్వహించబడే చందనోత్సవ కార్యక్రమము నిర్వహించబడుతుంది. అలాగే 19/5/2024 ఆదివారం రోజున సాయంత్రం 4 గంటలకు పల్లవోత్సవం వసంతోత్సవం కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా నిర్వహించబడుతుంది. అదేవిధంగా తేదీ 20/5/2024 రోజున లక్ష తులసి అర్చన కార్యక్రమము, అన్నకూటోత్సవ కార్యక్రమం నిర్వహించబడతాయి. మరీ ముఖ్యంగా తేదీ 21/5/2024 రోజున స్వామివారి జన్మ నక్షత్రమైన స్వాతి నక్షత్రం రోజున స్వామివారి నృసింహ జయంతి సందర్భంగా ఉదయం నుండే ప్రత్యేక పూజలు, ఇతరత్ర కార్యక్రమాలు నిర్వహించబడతాయి. సాయంత్రం స్తంభోద్భవ పూజ నిర్వహించబడుతుంది. ఈ రోజున వేలాది మంది భక్తులు స్వామివారి దర్శనార్థం విచ్చేస్తుంటారు. ముఖ్యంగా ఈ నరసింహ నవరాత్రుల్లో స్వామివారిని సేవిస్తే సకల దోషాలు తొలగిపోతాయని మనకు పురాణాలలో చెప్తున్నారు. కాబట్టి గ్రామస్తులు ధర్మపురి చుట్టుపక్కల గ్రామాల వారే కాకుండా హైదరాబాదు, మహారాష్ట్ర నుండి వేల సంఖ్యలో భక్తులు విచ్చేస్తున్నారు. కావున భక్తులు ఈ నరసింహ నవరాత్రులలో స్వామివారిని సేవించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాం.